Jagan Reddy, మా పట్టాభి గారు నిన్ను బోసిడీకే అని అనకపోయినా నిన్ను అన్నారని చెప్పి నువ్వు ఊహించుకొని నీ అలగా కార్యకర్తల్ని రెచ్చగొట్టి వాళ్ళని ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ కార్యాలయాల మీదకి వదిలేవు, వాళ్ళు ధ్వంసం చేశారు. ప్రతిపక్ష నాయకుల ఇళ్ల మీద వదిలేవు, వాళ్ళ కుటుంబ సభ్యుల మీదకి వదిలేవు, వాళ్ళు అక్కడ వాళ్ళు ఇబ్బంది పెట్టారు. మళ్ళీ పైపెచ్చి నువ్వు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావని సోయ లేకుండా ప్రెస్ మీట్ పెట్టి నిన్ను అభిమానించే బొక్కలో కార్యకర్తల కంట బీపీలు వస్తే వాళ్ళు ప్రధాన ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు ధ్వంసం చేశారంట. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి సోయ లేకుండా ఏం మాట్లాడుతున్నావు కూడా తెలియని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నావు నువ్వు. ఒక ముఖ్యమంత్రిగా ఉండి రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాల్సిన వాడివి నువ్వే నీ బొక్కలో బొచ్చులో కార్యకర్తలకి బీపీలు వచ్చాయి, అందుకే వాళ్ళు ఆ ధ్వంసం చేశారని చెప్తున్నావు అంటే ఏ రకంగా సెల్ఫ్ గోల్ వేసుకుంటున్నావు, ఏ రకంగా దౌర్భాగ్య ముఖ్యమంత్రివో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ అర్థమవుతుంది. ఇంకో విషయం చెప్తా, నీ దగ్గరున్న పిల్ల బచ్చగాళ్ళు కొంతమంది అరగంట అవంతిగాడు, గంట రాంబాబు గాడు, గుట్కా గాండు నానిగాడు, అమ్మాయిల బ్రోకర్ వంశీగాడు, జబర్దస్త్ రోజా, ఆల్ సెషన్ కుక్క అనిల్ గాడు, వీళ్ళందరినీ నీ పక్కన పెట్టుకొని నువ్వేదో తోపు తురుముకానని ఫీల్ అయిపోతున్నావు నువ్వు. వీళ్ళందరినీ కొంపలు ముంచేదనే విషయం నువ్వు గ్రహించు. ఈరోజు అధికారం నీ చేతిలో ఉంది కదా అని నువ్వేమైనా పీకచ్చు అనుకుంటున్నావు, పోలీస్ బలగాలు నీ చేతిలో ఉన్నాయి కదా అని నువ్వేమైనా పీకచ్చు అనుకుంటున్నావు. అధికారం శాశ్వతం కాదు జగన్ రెడ్డి. మా తెలుగుదేశం పార్టీకి డెబ్బై లక్షల మంది నికార్సన కార్యకర్తలు ఉన్నారు. నీ పార్టీకి కనీసం పదివేల మంది నికార్సన కార్యకర్తలు కూడా లేరు. అందరినీ ఐదు రూపాయల పేటీఎంలు చేసి అడుక్కొని అప్పు తెచ్చుకునే కార్యకర్తలు నీ పార్టీకి ఉన్నారు. డెబ్బై లక్షల మంది నికార్సన కార్యకర్తలు ఒక్కసారి కల్లెర్ర చేస్తే తాడేపల్లి కొంప పునాదులు కలిగిపోతాయని చెప్పే విషయం నువ్వు గుర్తుపెట్టుకో. ఏదో నీ పక్కన పోలీసులు ఉన్నారు కదా ఏమైనా చేయొచ్చు అనుకుంటున్నావు. డెబ్బై లక్షల మంది కార్యకర్తలు ఏకమైతే నిన్ను నీ పోలీసులు కూడా కాపాడలేరనే విషయాన్ని గుర్తు చేస్తున్నా. అధికారం ఇచ్చారు కదా ఏమైనా చేయొచ్చు అనుకుంటే అది దొబ్బది. ఇక్కడ రాష్ట్ర ప్రజలని కాపాడే ప్రయత్నం చేయి, చేతనైతే రూపాయి పెట్టుబడి తీసుకొచ్చే ప్రయత్నం చేయి, చేతనైతే గంజాయి ఏర్లై పారుతుంది దాన్ని ఆపే ప్రయత్నం చేయి, చేతనైతే రాష్ట్రంలో నిరుద్యోగ యువకులకి ఉపాధి కల్పించే ప్రయత్నం చేయి. నిరుద్యోగ యువకులకి గంజాయితో వాళ్ళ జీవితాలు సర్వనాశనం అయిపోతుంది. తాడేపల్లి కొంపలో కూర్చొని నీ ఇష్టం వచ్చినట్టుగా ప్రతిపక్ష నాయకుల మీద దాడి చేయడం ఎంతవరకు సబబు ఒకసారి ఆలోచన చేయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ నీ పరిపాలన చూసి ఉమ్మోస్తున్నారు. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో నీ తుగ్లక్ పరిపాలన మీద అధ్యయనాలు చేస్తున్నారు. అది తెలుసుకో ఒకసారి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని పరిపాలన చేస్తే నీకు గౌరవం ఉంటుంది, మేము గౌరవిస్తాం. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు పరిపాలన చేస్తే నీకు గౌరవం ఇవ్వడానికి మేము సిద్ధంగా లేదనే విషయం తెలియజేస్తున్నా. జై హింద్.